ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయనా శిష్య, ఈ పరిపూర్ణ బోధను వివరించుచున్నాను వినుడు. నేనన్నని బ్రహ్మలోపల లేనిదే సంభవమునంది లీల తనకు దామేను జగములై వెలసెను. నేనది మృగ జలము రీతి నిజముగాదనుచు లోకుల నేటి గజబి జీవినుచు. మానసమున్న వారి మాట కామోదించి, మానసమున్న వారి మాట కామోదించి, దానికి బోధకు తగునంచు వినా చేస్తే నిజముగాదన్నుచు. లోకుల నేటి గజిబి జీవినుచు. ఓ శిష్యుడా, నేను అని అనని అచల పరిపూర్ణమునందు మూలము లేక ఎరుక తోచిన లీలగా తనకు తానే శరీర ప్రపంచములుగా పరిణమించెను. దానిని నేను ఎండమావుల జలము వలె నిజము కాదని చెప్పినాను. జనులు ఈ ఎరుకను సత్యమని, ఒక పర్యాయము అసత్యమని, ఒక పర్యాయము కలవరపడి చెప్పు మాటలను విని ఎరుక రాకడ పోకడలో గలది. కావున దానిని గూర్చివారు కలవరపడు మాటలు విని నేను చెప్పు పరిపూర్ణ బోధ ఎట్టిదనగా, ఎరుక మూలము లేకయే తోచుచున్నది. ఇట్లు మూలము లేకయే తోచుచున్న ఎరుక పరిపూర్ణమును గనబోయితే తానే లేకపోవుచున్నది. కనుక ఎండమావుల జలము వలె శాశ్వతముగా ఉండక భ్రాంతిగా ఎరుక ఉన్నటులా తోచుటయే గాని నిజముగా ఉండక మటుమాయమైపోవును. ఓ శిష్యుడా, నేను నేను అని అననిది అచల పరిపూర్ణము నందు మూలము లేకయే ఎరుక తోచిన లీలగా తనకు తానే శరీర ప్రపంచములుగా పరిణమించెను. దానిని నేను ఎండమావుల జలము వలె నిజము కాదని చెప్పినాను. ఈ మన శరీరములో ఈ నేను నేను అనే యొక్క స్వరూపము జ్ఞానము ఎరుక. అయితే అచల పరిపూర్ణము యొక్క స్వరూపము ఈ నేను నేను అని ఎన్నటికీ కూడా అననే అనదు. ఈ మూలము లేకయే ఈ నేను నేను అనే ఎరుక తోచిన విధముగా ఒక మనకి లీలగా, ఒక లీలగా అంటే ఒక కనుకట్టుగా అన్నమాట. తనకు తానే శరీర ప్రపంచములుగా పరిణమించిందనమాట. ఈ నేను అనే యొక్క జ్ఞానము ఈ శరీరములో, ఈ నేను నేను అనుకునే యొక్క జ్ఞానము ఈ శరీరమే నేను అనుకొని మొదట ఈ శరీరాన్ని మొత్తం కూడా అరికాలు మొదలుకొని శరీరము తల చివర ఎంట్రుక మట్టుకు మొత్తం కూడా ఈ నేను నేను అనుకునే యొక్క జ్ఞానస్వరూపము ఇంత మట్టికే నేను అనుకొని తర్వాత దేనితోటి ఇక ఈ ప్రపంచము కనపడే ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా తనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సృష్టించుకొని అనేక రకాలుగా విభజించుకొని చూస్తూ ఉండదేదైతే ఉన్నదో అదే ఇక్కడ జ్ఞానము అన్న ఎరుక అన్న. అయితే ఇది ఎటువంటిది? ఒక లీల, ఒక మాయ, అంటే మాయ అంటే లేకనే ఉన్నట్టుగా తోపింపజేసేది, లేకనే ఉన్నట్టుగా కనపడేది ఏదైతే ఉందో దాన్నే మాయ. లీల అంటే లీల అన్నా కూడా లేకనే ఒక మటుమాయమై కనీసం కనపడి మళ్ళీ తర్వాత కనపడకుండా ఉండేది ఏదైతే ఉందో దాన్నే ఒక లీలగా అంటాం. మరి ఇది భగవంతుని దృష్టిలో, భగవంతుని తత్వములో మరి ఇది ఎటువంటి పరిస్థితులలో కూడా ఇది లేదు. తనకు తానుగానే స్వయంగా కలగటం, తనకు తానుగానే ఈ ప్రపంచాన్ని సృష్టించుకోవటం, తనకు తానుగానే లేకపోవటం అనేది జరుగుతూ ఉన్నది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. మరి ఇది నిజమా అబద్ధమా? మరి అబద్ధమంటే మనం దీన్ని అబద్ధంగా మనం చూడగలుగుతామా? అబద్ధమంటే మనము నమ్మగలుగుతామా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది అబద్ధమంటే మనం ఎవ్వరం కూడా నమ్మము. ఎందుకు నమ్మము అంటే ఇదే నిజము అనుకోని నమ్మి మనం ఉన్నాం కాబట్టి, ఇదే నిజము అనుకోని నమ్మి, ఇదే శాశ్వతము అనుకోని, ఇదే జీవితం అనుకోని మనం జీవించుతూ ఉన్నాం కాబట్టి. అందువల్ల ఇది అబద్ధం అంటే మనం నమ్మం. మరి ఏ విధంగా మనము నమ్ముతాము అంటే మనకు మనమే పరిశోధన చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు వాళ్ళు పెద్దలు చెప్పారు, శాస్త్రం చెప్పింది, ఈ శరీరమే నేను అనుకునే యొక్క భావన ఏదైతే ఉందో అది అబద్ధం. ఇంకా దీనితో కూడుకొని ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని సృష్టించుకునేది కూడా ఇదే. ముందు నేనును అనే ఈ శరీరాన్ని ఆపాదించుకొని ఈ శరీరం తర్వాత తర్వాత ఈ ప్రపంచాన్ని అనేకాన్ని సృష్టించుకుంటుంది కూడా ఈ నేనే. అక్కడికక్కడ ఇది ఎక్కడ అక్కడికక్కడే ఈ ప్రత్యేకతననే దాన్ని ఈ శరీరంలోనే సృష్టించుకుంటూ ఉన్నది. తర్వాత తనకు తానుగానే ఈ ప్రపంచాన్ని సృష్టించుకుంటుంది. సృష్టించుకుంటూ ఉన్నది కాబట్టి మళ్ళీ సృష్టి లేకుండా కూడా పోతూ ఉన్నదన్నమాట. అందువల్ల దీనికి మూలమంటూ లేనే లేదు. అయితే మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది లేదు అంటే మనం ఎవ్వరం కూడా నమ్మము అన్నమాట. అయితే నమ్మకపోతే మరి అదే నిజం అనుకొని మనం ప్రయాణం చేస్తే, మనం నిజం అనుకొని ప్రయాణం చేసినా కూడా అది అబద్ధమే.
ఎందుకు నిజమనుకోని ప్రయాణం చేసినా అబద్ధము అంటే, మనం అనేక రకాలుగా మనం ఇక్కడ ఈ ప్రయాణంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఈ శరీర తత్వాలు అనేది, ఈ శరీర నిర్మాణాలు అనేది మనకంటే చిన్నవాళ్ళు కానీ, మనకంటే పెద్దవాళ్ళు కానీ, మన తోటి వారు కానీ, మన ముందలే అనేక రకాలుగా ఈ శరీరాన్ని విడిచిపెట్టిపోవటం, ఈ శరీరం అనేది లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది. మన అందరికీ కూడా అనుభవపూర్వకంగా ఈ ప్రపంచంలో జరుగుతూనే ఉన్నది, మనం చూస్తూనే ఉన్నాం. మరి అటువంటప్పుడు మన శరీరం అనేది అటువంటిది కాదా అని ఒక్కసారి మనం ప్రశ్నించుకున్నట్లయితే తప్పనిసరిగా అప్పుడు నమ్మాల్సిన పరిస్థితి వచ్చుద్ది, ఇది నిజం కాదు అంటే. మరి నమ్మినప్పుడు ఇక మనం ఏం చెయ్యాలి? మరి అబద్ధంగా ఉండి ఇది ఏమీ లేదు, ఇక ఇది ఏమీ లేని దానికోసం ఇక మనం చేసేది ఏంది, ఇంకా ఎందుకు అనే విషయం, అటువంటి నిరుత్సాహం అనేది మనకు తయారు కావచ్చు. ఎందుకు ఏమీ లేదు, ఈ ఏమీ లేని దానికోసం ఎందుకు చెయ్యాలి అనే నిరుత్సాహం వచ్చినప్పుడే ఇక్కడ భగవద్గీత అనేది తయారయ్యింది. ఏ విధంగాను అంటే అర్జునుడు అక్కడ ఉండ యుద్ధ సైన్యాన్ని, అటుపక్క సైన్యాన్ని, ఇటుపక్క సైన్యాన్ని, రెండు పక్కల ఇరుపక్కల ఉండ సైన్యాన్ని చూసి తన అన్నదమ్ములను, తన బంధువులను, తన చుట్టాలను అందరినీ కూడా చూసి ఈ యుద్ధంలో జరిగే పరిణామాన్ని ముందుగానే యోచించి దీని తర్వాత ఎటువంటి ఫలితము అనేది ఇక్కడ రాబోతూ ఉన్నది, ఈ యుద్ధం అనేది చేయటం అవసరమా, దీనికోసం ఎంత రక్తపాతం అనేది జరుగుద్ది, ఎంతమంది మరణించుతారు, అటు బంధువులు కానీ, బయట ఈ యుద్ధం కోసం వచ్చిన శత్రువులు కానీ, తన పక్షం వారు కానీ, ఎదుటి పక్షం వారు కానీ ఎవరైనా సరే ఆ యుద్ధములో మరణించితే ఆ మరణించిన తర్వాత వచ్చేది ఏంది అంటే రాజ్యము అనే అధికారం. ఆ రాజ్యం కోసం ఈ యుద్ధం చేసి ఇంత రక్తపాతం అనేది జరిగేదానికోసం అవసరమా అన్న ప్రశ్న అక్కడ అర్జునుడికి కలిగిందన్నమాట. ఆ కలిగిన కాడ్నుంచే ఇక్కడ భగవద్గీత అనేది తయారైంది. ఏ విధంగాను అంటే ఈ శరీరాన్ని ధరించుకొని వచ్చిన ప్రతి ఒక్క జీవి కూడా, ఇక్కడ జీవుడనే పేరు ఎందుకు వస్తూ ఉన్నది అంటే శరీరం మట్టికే నేను అనుకున్న దాన్నే ఇక్కడ జీవుడు అంటాం.
ఈ శరీర పరిధి కాకుండా ఈ శరీరంలో ఏ చేతనారూపకంగా శరీరంలో ఉన్నదో అది లోనా బయట కూడా సర్వవ్యాపకంగా నిండి నిబిడీకృతమై ఉన్నదాన్ని చూసినప్పుడు జీవత్వం అనేది కోల్పోవటం జరుగుద్ది మనకి. ఎప్పుడైతే లోనా బయట కూడా ఏకమై ఉండ స్థితిని మనం పొందినప్పుడు జీవత్వం కోల్పోతే ఉండేది ఈశ్వరతత్వమే. పరిధిని ఎప్పుడైతే దాటగలుగుతాడో ఉండేది ఈశ్వరతత్వమే. పరిధిని ఆపాదించుకున్నంతసేపు జీవుడు, పరిధిని తొలగినప్పుడు ఉండేది ఈశ్వరుడు. మరి అటువంటి ఈశ్వరతత్వమే ఈ జీవత్వం అనేది తొలగిన తర్వాత. కాబట్టి ఈ శరీరములో ఉన్నంతసేపు, ఈ శరీరాధారిగా ఉన్నంతసేపు ఈ శరీరానికి సంబంధించిన భావనలో, ఈ శరీరానికి సంబంధించిన ఆలోచనలు, కర్మలు ఏవైతే ఉండయో అయ్యే మనకే తటస్థించుతూ ఉంటాయి అన్నమాట. అయితే అసలు ఈ శరీరం అనేది లేకనే ఉండట్టుగా ధరించుకొని వచ్చిందంటే, ఒక వస్తువు కానీ తయారయ్యి కానీ ఉన్నది అంటే ఆ వస్తువుకు సంబంధించిన పని కర్మ అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్క శరీరము ఈ భూమి మీదకి వచ్చిందంటే ఈ శరీరానికి సంబంధించిన కర్మ అనేది ఏదో ఉంటేనే ఈ శరీరం అనే వస్తువుని తయారయ్యి రావటం అనేది జరిగింది. అందువల్ల శ్రీకృష్ణ పరమాత్మ అర్జున, ప్రతి ఒక్క శరీరము కూడా దేనికోసం వచ్చింది భూమి మీద కంటే తను చేయవలసిన కర్మ ఏదైతే ఉన్నదో ఆ కర్మ అనేది ఉంటేనే ఇక్కడ చేయదగింది ఈ శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి రావటం అనేది జరుగుద్ది. కాబట్టి నీవు కూడా ఈ శరీరాన్ని ధరించుకొని ఇక్కడ వచ్చావు కాబట్టి నువ్వు ఒక ధర్మాన్ని నిలబెట్టేదానికి సంబంధించి ఈ శరీరాన్ని ధరించుకొని వచ్చావు నువ్వు ఇక్కడికి. కాబట్టి నువ్వు ధర్మాన్ని నిలబెట్టేదానికి సంబంధించి వచ్చినప్పుడు నీ ధర్మం ఏంటిదంటే ఆ ధర్మాన్ని నిలబెట్టేదానికి సంబంధించిన యుద్ధమే నువ్వు చెయ్యాలి. కానీ అది పాపమా, ఇది పుణ్యమా, వీళ్ళు బ్రతుకుతారా, వీళ్ళు మరణిస్తారా, దీనివల్ల వచ్చే ఫలితాలు ఏంటి అని ఇటువంటి నీతి నీతి వాక్యాలు పలికేదానికి ఎటువంటి ఆస్కారము లేదు. ఎందుకు అంటే ఒక యుద్ధము అనేది తయారయ్యింది అంటే ఇది నీవో నేనో కల్పించుకొని కావాలని యుద్ధాన్ని మనం తయారు చేయలే. కాలక్రమేణా ఎవరు ఎటువంటి దుర్మార్గానికి పాల్పడి ఆ దుర్మార్గాన్ని పెరిగిపోయినప్పుడు ఇక్కడ ఈశ్వరుడే స్వయంగా అటువంటి వాతావరణాన్ని సృష్టించి ఆ యుద్ధం జరిగేదానికోసం అటువంటి అధర్మాన్ని నశింపజేసి ధర్మాన్ని నిలబెట్టేదానికోసం చేసే యొక్క కార్యకలాపమే ఈ యుద్ధం. కాబట్టి నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది నావారు, ఇది మావారు, ఇది దీనివల్ల ఇది జరుగుద్ది, అది జరుగుద్ది, నువ్వు కర్తగా ఎప్పుడూ కూడా భావించి ఇది నేను చెయ్యను, ఇది నేను చేస్తాను అని ఎప్పుడు కూడా నిర్ణయం చెయ్యొద్దు. ఇది ప్రతి ఒక్కటి కూడా ఆ ఈశ్వర యొక్క అనుగ్రహంతో, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఇది మొత్తం జరుగుతూ ఉన్నది. కానీ ఈ నేను అనే అహంకారంతో కూడుకొని జరుగుతూ ఉన్నది అనేది నిజమైన భావన కాదు అని మనకు అర్జునుడికి అక్కడ కనీసం ఆ గీత ప్రబోధం ద్వారా అక్కడి నుంచి గీత అనేది తయారయ్యిందన్నమాట. అదేవిధంగా ఈ లోకములో ప్రతి ఒక్క మనిషి కూడా ఇది ఈ వాస్తవాన్ని తెలుసుకొని ఇది లేదు అని మనకు జరిగినాక నిరుత్సాహం అనేది మనకు వచ్చినప్పుడు ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి ఒక్క మనిషికి తనకు సంబంధించిన కర్మ ఏదైతే ఉన్నదో అది ఏ విధంగా తనకు సంబంధించింది అంటే ఎట్టు మనిషి బుద్ధి అనేది కర్మానుసారి అని మనకి ఇక్కడ పెద్దలు చెప్తూ ఉంటారు. మనం ఏ కర్మకైతే మనం ఇక్కడికి వచ్చామో భూమి మీదకి అటువంటి బుద్ధే పుట్టించుద్ది, అటువంటి బుద్ధే మనకు తయారవుద్ది. ఆ బుద్ధితోటే మనం ఆ పని చెయ్యాలనే కుతూహలము, ఇష్టత అనేది మనకు తయారవుద్ది. ఆ ఇష్టంతో ఆ పని అంటూ మనం చేయటం జరుగుద్ది. ఆ చేసిన తర్వాత దాని యొక్క ఫలాఫలితాలనే మనం అనుభవించటం అనేది జరుగుద్ది. మరి ఆ విధంగా ప్రతి ఒక్క జీవుడు, ప్రతి ఒక్క ఉపాధి తనకు సంబంధించిన చేయదగిన కర్మలు ఏవైతే ఉండయో అవి చేసేందుకే ఈ భూమి మీదకే ఆకారాన్ని ధరించుకొని వచ్చింది. కాబట్టి ఆ విధంగా మనం ఈ నిరుత్సాహం అంటూ పడకుండా, ఏమీ లేదు అని నిరుత్సాహం అంటూ పడకుండా ఆ చేసే కర్మ ఇది ఏమీ లేదు అన్న విషయం మనకు తెలిసినప్పుడు ఆ ఏమీ లేకుండా ఉండేది కర్మ చేస్తూ కూడా ఏమీ లేకుండా ఉండే యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మనం పెద్దల ద్వారా మనం విని ఆ పెద్దలు ఎటువంటి పద్ధతిని మనకు చూపించగలుగుతారో అటువంటి మార్గాన్ని మనం ప్రయాణం చేసి ఆ ఏమీ లేనిది లేనట్టుగా నిలబడగలిగే యొక్క స్థితిని మనం సంపాదించగలిగాము అంటే తర్వాత మళ్ళీ మరుజన్మంటూ రాకుండా ఈ జన్మతోటే ఈ కడతేరటం అనేది జరుగుద్ది. అది మనకిక్కడ మన పెద్దలు మనకు తెలియజేసిన యొక్క విషయం. కాబట్టి ప్రతి ఒక్క శిష్యుడు కూడా, ప్రతి ఒక్క సాధకుడు కూడా, నాయన శిష్య, ఈ భూమి మీదకొచ్చిన ప్రతి ఒక్క జీవి ఉపాధి కూడా తనకు సంబంధించిన కర్మ ఫలాపేక్ష అంటూ లేకుండా, ఏ విధంగా ఫలాన్ని ఆశించకుండా కర్మ అంటూ చేసుకుంటూ ముందుకెళితే వాస్తవమైన అచల పరిపూర్ణం యొక్క స్థితి దగ్గరికి పోయేదానికి రాజబాటగా మనకు తయారవుద్దని మన పూర్వీకులు మన పెద్దలు మనకు తెలియజేశారు. ఓం తత్.